హాయ్ ఫ్రెండ్స్, నేను పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా అసలు వీడియోలో ఏం జరుగుతుంది ఏంటి అనేది తెలుసు.
కదా, ఇక చూస్తే నీకు ఆ నొప్పి గిప్పి ఏమీ లేనట్టుంది అనగానే, నీ మాటలతోనే నన్ను మాయ చేసావు దీపక్, అందుకే నేను ఇక చాలా సంతోషంగా నీతో ఇలా ఉండగలుగుతున్నాను అని అంటూ ఉంటే, ఏది ఏమైనా సరే నువ్వు మాట్లాడే మాటలను బట్టి నాకు నీ మీద ఇంకా కూడా ఇష్టం పెరుగుతుంది అని చెప్పి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. వెంటనే ఇక ఎందుకు రమ్మన్నావో చెప్పు అనగానే, వెంటనే ఇక నా బుజ్జి కడుపులో ఇక నా బుజ్జి దీపక్ రాబోతున్నాడు అనగానే ఒక్కసారిగా దీపక్ షాక్ అయిపోతాడు. వెంటనే ఇక ఏంటి హారతి అని అంటూ ఉంటే, అవును దీపక్, ఎందుకు అలా షాక్ అయి చూస్తున్నావు, నేను చెప్పేది నిజమే అనగానే, నువ్వు చెప్పేది నిజమేనా అంటే మనం పరిచయం అయ్యి ఎన్నాళ్ళు అవుతుంది అనగానే, ఏంటి ఇవ్వాలో నిన్నో పరిచయమైనట్టు మాట్లాడుతున్నావు, ఆ రోజు గుడిలో ఏం జరిగిందో ఒక్కసారి గుర్తు చేసుకో అని చెప్పి అంతా కూడా హారతి చెప్పడం, గుడిలో ఒకరోజు ఇక ఇద్దరు కూడా పరిచయం అవటం, ఒకరినొకరు అర్థం చేసుకుని ఇదంతా కూడా ఇద్దరి మధ్య జరుగుతుంది. తర్వాత ఇదంతా చెప్పడంతో అవునా కొంపలు అంటుకుపోయాయని చెప్పేసి దీపక్ తన మనసులో అనుకుంటూ ఉంటాడు కదా. వెంటనే ఇక సరే కానీ త్వరగా హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించుకొని వద్దాం పదా అని చెప్పి హారతి అనగానే ఇప్పుడా అని అంటూ ఉంటాడు దీపక్. అవును దీపక్, త్వరగా వెళ్ళాలి అని చెప్పేసి హారతిని ఇక కారులో ఎక్కించుకొని దీపక్ హాస్పిటల్కి తీసుకొని వెళ్తాడు కదా. పెళ్లి కాకుండానే గర్భవతి అయ్యాను, నా మీద నాకే ఏదో లా ఉంది దీపక్ అనగానే, ఇవన్నీ మనసులో పెట్టుకోవద్దు అని చెప్పేసి దీపక్ తన మనసులో అనుకుంటూ, నీ బిడ్డని నా నీ కడుపులో మోస్తావా, ఎలా మోస్తావో నేను కూడా చూస్తానే, ఆ రోజు మందారం కూడా బిడ్డ అది ఇది అని చెప్పి నాకు అడ్డం తిరిగింది, లేకపోతే రూపని పెళ్లి చేసుకొని సెటిల్ అయిపోయేవాడిని. ఆ రాజుగడు మధ్యలో, తర్వాత రేణుక, తర్వాత గౌతమ్, ఇదంతా చూస్తూ ఉంటే నన్ను ఇక ప్రశాంతంగా ఉండనిచ్చేలా లేరు. నువ్విప్పుడు తయారయ్యావు కదా, నీతో నాకు పని పూర్తిగా అయిపోయింది, ఇక నువ్వు నాకు దూరం అవ్వాల్సిందే అని చెప్పేసి అనుకుంటూ మనసులో ఎలాగైనా హారతికి ఇక అబార్షన్ చేపించాలి అని చెప్పేసి అయితే దీపక్ ఒక కొలిక్కి వస్తాడు ఆలోచనకి. ఇక వెంటనే హా ఇక హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్తాడు కదా. ఇక వెంటనే నువ్వు ఇక్కడే కూర్చో హారతి, నేను వెళ్ళి ఇక నేనేం రాపించి డాక్టర్తో మాట్లాడి వస్తానని చెప్పి వెళ్తాడు కదా. వస్తారు రాజు, రూప, విరూపాక్షి, మందారం అందరూ కూడా.
అప్పటికే
అనుకోకుండా హారతి పక్కనే మందారం కూడా కూర్చుంటుంది. రాజు, విరూపాక్షి అలాగే అందరు కూడా రాఘవని చూసేసి ఇక అక్కడ నుంచి వెళ్ళిపోతారు కదా. తర్వాత ఇక మందారంతో హారతి మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే దీపక్ ఇక అటు నుంచి వస్తూ ఉంటాడు. మందారం అలాగే హారతి మాట్లాడుకోవడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఈ మందారం ఏంటి హాస్పిటల్కి వచ్చింది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు.
వెంటనే ఇక దీపక్ అటు నుంచి వస్తూ ఉంటే దీపక్ అని పిలవగానే ఒక్కసారిగా మందారం షాక్ అయిపోతుంది. ఏంటి మా ఆయన్ని ఇక దీపక్ బాబుని దీపక్ అని పేరు పెట్టి పిలుస్తుంది అని అనుకుంటూ ఉండగా వెంటనే దీపక్ ఇప్పుడే వస్తానని చెప్పేసి పక్కకి వెళ్ళిపోతాడు. మరి నిజంగా దీపక్ ఇచ్చిన పని అప్పచెప్పడం అని చెప్పేసి నిజంగానే విజయాంబిక రంగంలో దిగి రాఘవని చంపడానికి ప్లాన్ చేసి మరి ఎలాగైనా రాఘవ కోసం వస్తుంది. ఏంటి దీపక్ నేను చెప్పిన పని ఏం చేసావు అని అంటూ ఉంటే అది మమ్మీ అని చెప్పి అంటూ ఉంటే అయినా సరే నువ్వు ఆ రోజు తప్పు నిర్ణయం తీసుకు ఇక దీపక్ అయితే జరిగిందంతా కూడా చెప్తూ ఉంటాడు.
ఏది
నాకు హారతి అమ్ అనే అమ్మాయి పరిచయం అయింది మమ్మీ, నేను ఆ అమ్మాయి బిడ్డకి తండ్రి కాబోతున్నాను అనగానే దీపక్ చంప పగలగొట్టి విజయాంబిక ఇలా అంటూ ఉంటుంది, నువ్వేం చేస్తున్నావో అర్థమవుతుందా? ఆ రోజు ఆ పని మనిషి మందారాన్ని సైతం వదిలిపెట్టకుండా దాన్ని తీసుకొచ్చి నా నెత్తిన కూర్చోబెట్టావు, దాన్ని మెడలో తాళి కట్టి ఇప్పుడు మళ్ళీ ఈ హారతి ఏంట్రా అని చెప్పేసి అంటూ ఉంటే అది మమ్మీ అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇక అనుకోగానే దీపక్ ఇక ఎలాగూ చెప్పిన పని చేయడని చెప్పేసి విజయాంబికనే రంగంలో దిగి రాఘవ ప్రాణాలను తీయడానికి డాక్టర్గా మారువేషం వేసుకొని వస్తుంది. ఇక రాఘవ దగ్గరికి వెళ్ళి ఏంటి రాఘవ కోమాలో నుంచి బయటకు వచ్చి నీకు విరూపాక్షికి సంబంధం లేదని నా తమ్ముడితో చెప్పి నా తమ్ముడి చేత నన్ను మెడపట్టి బయటకు గట్టించాలనుకున్నావా, అది ఎలా జరుగుతుంది రాఘవ అని చెప్పేసి ఈ విధంగా విజయాంబిక అంటూ ఉంటుంది. మరి నిజంగా రాఘవ ప్రాణాలను తీయడానికి సిద్ధపడ్డ విజయాంబిక దగ్గరికి వచ్చి విరూపాక్షి ఇక అది చూసి షాక్ అయిపోయి విజయాంబిక గొంతు పట్టుకోగానే మరి నిజంగా విజయాంబిక ఏం చేయబోతుంది? విరూపాక్షి నిజంగానే రాఘవ ప్రాణాలను కాపాడుకోగ.